హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మంచి శిభోరి కంచి బార్డర్ శారీస్ అయితే వచ్చాయండి బనారస్ నుంచి. మనకి చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి, తక్కువ ప్రైస్లోనే ఉన్నాయండి. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. మన అడ్రస్ అయితే L P T market, L B Nagar, first floor one zero వన్లో ఉంటుందండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా మీరు ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది. మనం పెట్టే మంచి మంచి ఆఫర్లు అయితే మీకు వస్తూనే ఉంటాయి. మీకు ఏ శారీ నచ్చినా సరే సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తామండి. ఇకైతే ఈ శిభోరి ప్రింటింగ్ శారీస్ అయితే ఉన్నాయి చూడండి. క్లాత్ అయితే మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది, మనకి లైట్ వెయిట్లో వస్తుందండి. మనకి శారీకి చూసుకున్నట్టయితే ఇలా అడ్డం లైన్స్ అనేది వస్తాయి. కంచి బార్డర్ వచ్చి మనకి చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు కూడా మనకి ఇలా లైన్స్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా లైన్స్ సేమ్ పళ్ళుకి ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీ అయితే. టోటల్ మనకి వైట్ మీద వస్తుంది. శిభోరి ప్రింటింగ్ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ఇలా అండి. చూసారు కదా, ఇవైతే మనకి బయట సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only eleven ninety nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది. ఇందులో కలర్స్ అన్నీ చూపిస్తాను చూడండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో, చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా సరే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. కలర్స్ కూడా మనకి నైన్ కలర్స్ దాకా వచ్చాయి. గ్రీన్ కలర్ అండి, మనకి చాలా లైట్ వెయిట్లో, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉన్నాయండి శారీస్ అయితే. మనకి పెట్టడానికైనా, ఫంక్షన్ వేర్కైనా, ఆఫీస్ వేర్ అయినా చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇది వచ్చేసి రెడ్ కలర్, ఇది పర్పుల్ కలర్. నెక్స్ట్ అయితే ఇంకా కొంచెం చిన్న బార్డర్లో వస్తుందండి. అంటే కొంతమంది చిన్న బార్డర్ కావాలి అంటారు కదా, అందుకని ఈ శారీస్ కూడా ఈ వీడియోలోనే చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా మనకి సేమ్ ఇలా పళ్ళు వచ్చి బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా లైన్స్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. Just eleven ninety nine rupees మాత్రమే హోల్సేల్గా ఇస్తున్నామండి. సింగిల్ శారీ కూడా చాలా తక్కువ మార్జిన్లో ఇస్తున్నాము. మీరు బయట కూడా ప్రైస్ అనేది చెక్ చేయండి. మనమైతే the best ప్రైజే ఇస్తున్నాము. సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తాము.
చూడండి, ఇలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తామండి, లేదు అంటే వీడియో తీసి కూడా మనం పంపిస్తాము. టోటల్ వైట్ మీద కలర్స్ షిబోరి ప్రింటింగ్ అనేది వస్తుంది. చూడండి, ఇవన్నీ మనకి కలర్స్ అన్నమాట. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. మీరు షాప్కైనా విజిట్ చేసైనా తీసుకోవచ్చు. అలాగే మన షాప్ అడ్రస్ అయితే L P T market, L B Nagar, first floor one zero one అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి, మంచి మంచి ఆఫర్లతో కూడా. Thank you అండి.